రోషిని వాళ్ళ అమ్మ స్వరాన్ని లాక్కొని వస్తూ ఇలా అంటూ ఉంటుంది. రావేరా, నీ భర్త చేసిన పనికి ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఎలా ఉందో చూద్దువు కానీ రా అని చెప్పి హాస్పిటల్కి లాక్కొని వెళ్తుంది. ఇక రోషిని అక్కడ బెడ్ మీద ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఆ రోషినిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమైంది రోషినికి అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న నళిని ఇలా అంటూ ఉంటుంది. చూడు, నీ భర్త చేసిన పనికి నా కూతురు ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యింది, నా కూతురికి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అంటుంది. దాంతో స్వర అయితే షాక్ అయ్యి అసలు ఏం జరిగింది మేడం అని చెప్పి అంటుంది. బాబీని తీసుకొని వెళ్ళినందుకు నీ భర్త ఏమో బాబీని దీన్ని చంపే ప్లాన్ వేశారు, వీళ్ళిద్దరిని చంపేయమని రౌడీకి చెప్పాడంట అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వు ఇంకా నీ బుర్ర ఎలగలేదా? నీ భర్త నీ కొడుకుని దీన్ని చంపేయమని చెప్పాడు, అందుకే నా కూతురు నీ కొడుకుని పొడవకుండా నా కూతురు అడ్డం పడింది, అందుకే నా కూతురు కడుపులో పొడి చేశాడు, నీ కొడుకు తప్పించుకొని పారిపోయి వెళ్ళిపోయాడు, ఇప్పుడేమో నష్టపోయేది నా కూతురు మాత్రమే అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఎందుకు ఇలా జరిగింది? అభి సార్ ఎంత పని చేశారా? అభి సార్ ఇలా చెయ్యరు అని చెప్పి అంటుంది. ఏంటి ఇంకా చేయరని నీ భర్తను నువ్వు వెనకేసుకొని వస్తున్నావు, ఇంకా నీకు అర్థం కావట్లేదా? నీ భర్త నీ కొడుకుని అలాగే బాబీని తీసుకువచ్చిన రోషినిని చంపేయమని ఆ రౌడీకి చెప్పాడంట అని చెప్పి అంటుంది.